ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయినప్పటికీ ఉద్యోగుల సమస్యలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలను ప్రాధాన్యతగా పరిష్కరిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చినప్పటికీ పీఆర్సీ అమలు, పెండింగ్ డీఏ బకాయిల విడుదల, సిపిఎస్ రద్దు వంటి అంశాల్లో ఉద్యోగులు ఇంకా స్పష్టత కోసం ఎదురుచూస్తున్నారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సర బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రస్తావన లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై కీలక ప్రతిపాదన సిద్ధం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగులు పెద్ద ఎత్తున మద్దతు అందించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రివర్స్ పీఆర్సీ, పెండింగ్ బకాయిలు, డీఏ నిలిపివేత వంటి అంశాలపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉన్నట్లు పేర్కొంటూ పీఆర్సీ అమలు, డీఏ చెల్లింపులపై తక్షణ నిర్ణయాలు తీసుకోలేదని పేర్కొంది. అయితే మాజీ సీఎం జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించగా, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు. కొత్త పీఆర్సీ ఇంకా ఏర్పాటు కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు తమకు బకాయిలు విడుదలవుతాయని ఆశించినప్పటికీ తాజాగా బడ్జెట్లోనూ వారికి అనుకూలంగా స్పష్టమైన ప్రకటనలు లేకపోవడం నిరాశ కలిగించింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఉద్యోగులకు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. సంక్రాంతి సమయంలో కొంత మొత్తాన్ని చెల్లించినప్పటికీ ఇంకా పెద్ద మొత్తంలో చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం దశల వారీగా చెల్లింపులు చేయాలని భావిస్తుంది. మార్చి నెలాఖరుకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగియడంతో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం తర్వాత పలు నిర్ణయాలు, పథకాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం నెలకు సుమారు ఐదు వేల నుండి ఆరు వేల కోట్లు విడుదల చేయాలని యోచిస్తుంది. మార్చి నెలాఖరుకు జీపీఎస్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో సుమారు నాలుగు వేల నుండి ఐదు వేల కోట్లు చెల్లించాలని ఆలోచిస్తుంది. అలాగే ఉద్యోగ సంఘాలు పీఆర్సీ కమిషన్ను మళ్లీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎంత మేరకు స్పష్టత ఇస్తుందో చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఉద్యోగులకు బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలే కీలకం. వీటిపై ప్రభుత్వం మరింత స్పష్టమైన ప్రకటన చేస్తే ఉద్యోగులు కొంత ఊరట చెందే అవకాశం, లేకపోతే ఉద్యోగ సంఘాలు మరింత ఉధృతంగా ఆందోళన చేపట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం ఈ నెలాఖరులోగా కొన్ని కీలక చెల్లింపులు చేయాలని భావిస్తున్నప్పటికీ ఉద్యోగుల అసంతృప్తిని పూర్తిగా తొలగించేలా నిర్ణయాలు తీసుకుంటుందా లేదా అనేది చూడాల్సిందే.